అందరికీ నమస్కారం. నా పేరు తేజ. మా సార్ అభిలాష్. మా పాప షాప్ అన్నప్రాసన షాపింగ్ కోసమని సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చాం. కలెక్షన్ చాలా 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 బాగుంది. కలెక్షన్ కంటే ఎక్కువ ఆఫర్స్ చాలా బాగున్నాయి. స్టాఫ్ రిసీవింగ్ చాలా బాగుంది. చాలా ఫ్రెండ్లీగా రిసీవ్ చేసుకున్నారు. And come throughout the shopping మేము చాలా హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాం చిన్న పాపతో కూడా. లాస్ట్ లో కూపన్స్ అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. కూపన్ లో మేము విన్ అయ్యాము. మా పేరు వచ్చింది. మాకు చాలా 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 ఎక్సైటింగ్ గా హ్యాపీగా ఉంది. కలెక్షన్ అన్నిటికంటే ఎక్కువ collection, saris, kids wear, men's wear, చాలా చాలా కొత్త కొత్త కలెక్షన్స్ ఉన్నాయి. చాలా బాగుంది. Keep shopping in C M R. Thank you.
C M R shopping mall యాజమాన్యానికి thanks అండి. నా పేరు శారద. నేను ఖమ్మం P N R duplex, near by duplex అక్కడ అండి మా ఇల్లు. అక్కడి నుంచి వచ్చాము. ఆ, నాకు ఇవాళ లక్కీ డ్రాలో గిఫ్ట్ గెలుచుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఉమ్, ఆ, ఇక్కడ వస్త్రాల దగ్గరకు వచ్చే వరకు చాలా బాగున్నాయి బట్టలు. రిసీవింగ్ కూడా చాలా బాగుంది. ఆ, ముందు అసలు బట్టలు క్వాలిటీ బాగున్నాయండి. కాటన్ కానీ వేరే వెరైటీస్ కానీ అన్ని కూడాను చాలా బాగున్నాయి. ఉమ్, ఇక్కడ ఎక్కడికి తర్వాత షాపింగ్ ఎమ్మటే అయిపోద్దండి. ముందు వెరైటీస్ బాగున్నాయి. మనం పెద్ద టైం స్పెండ్ చేసే అవసరం లేదు, ఎమ్మటే షాపింగ్ చేసుకోవచ్చు. వెరైటీస్ అన్నీ కూడా ఒకదానికొకటి బాగున్నాయి. ఉమ్, ఇక్కడికి సిఎంఆర్ షాపింగ్ మాల్కి ప్రస్తుతం ఉన్న షాపింగ్ మాల్స్ కంటే కూడా ఫస్ట్ మార్క్ నా దృష్టిలోని. రేట్లు కూడా కన్వీనియంట్గా ఉన్నాయి. బయట రేట్ల కంటే కూడా కన్వీనియంట్గా అనిపించినాయి. ఈజీ షాపింగ్ మెయిన్ ఈజీగా ఉంది షాపింగ్ చేయటం. తర్వాత రేట్లు కూడా మామూలుగా జనరల్గానే ఉన్నాయి మంచిగా. అది ఈజీ షాపింగ్ అండి. రేట్లు కూడా మంచి కన్వీనియంట్గా ఉన్నాయి. ఈజీ షాపింగ్ చేయొచ్చు. వెరైటీస్ కూడా చాలా బాగున్నాయండి. రిసీవింగ్ బాగుంది. ఏదైనా ఆమ్, చూసినంత వరకు ఇప్పుడు చూపి చూశాను. ఇవాళ నాలుగైదు షాపులకి వెళ్ళాను నేను. ఆ, ఇక్కడికి వచ్చినాక మాకు షాపింగ్ టక్కున అయిపోయింది. దానికి నేను హ్యాపీ ముందు. తర్వాత లక్కీ డ్రాలో నాకు గిఫ్ట్ వచ్చిందండి. ఇంకా హ్యాపీ. Thanks to C M R.
నా పేరు సత్యనారాయణ అండి. నా పేరు సత్యనారాయణ. మాది ఖమ్మం ఖానాపురం. ఆ, ఇక్కడ కలెక్షన్ వచ్చేసి బాగుందండి. ప్లస్ స్టాఫ్ కూడా రిసీవింగ్ బాగుంది. కలెక్షన్ కొత్త కొత్త అరైవల్స్ ఉన్నాయి. గిఫ్ట్స్ కూడా బాగున్నాయి. సో మాకు గ్రైండర్ గిఫ్ట్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
Thank you అండి.
I'm Chaitanya from Gala. ఇక్కడ షాపింగ్ మాల్ వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము సిక్స్ సెవెన్ థౌజండ్ పర్చేస్ చేసినాం. దానిపైన గిఫ్ట్ వోచర్లు వచ్చినాయి. దానికి గాను మాకు లక్కీ డిప్ లో గిఫ్ట్ వెళ్ళిందండి. చాలా హ్యాపీగా ఉంది. Thank you అండి.
నా పేరు స్వాతి. మేము కొంజర్ల నుంచి వచ్చిన షాపింగ్కి. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఆ, చీరలన్నీ మంచిగా ఉన్నాయి. మాకు గిఫ్ట్ వచ్చింది, డిన్నర్ సెట్. అన్నీ మంచిగా ఉన్నాయి. చీరలన్నీ మం- బాగున్నాయి. మా రిసీవింగ్ మంచిగా రిసీవింగ్ చేసుకున్నారు. అలాగే మాకు లక్కీ డ్రాలో డిన్నర్ సెట్ గిఫ్ట్ గా వచ్చింది. చా- అందరూ వచ్చి షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you C M R.
నా పేరు శ్రవంత్ అండి. అయితే మా మమ్మీ గారు సుజాత. కవిరాజ్ నగర్ నుంచి వచ్చాము. మేము రాత్రి ఫైవ్ థౌజండ్ తీసుకున్నాము, మార్నింగ్ తీసుకున్నాం. రిసీవ్మెంట్ చాలా బాగుంది. అమ్మాయిలు కూడా మంచిగా ఓపికగా చూశారు. చాలా చాలా నచ్చింది. Thank you. చాలా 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 ఆనందంగా ఉంది. ముందు రిసీవ్మెంట్ బాగుందండి షాప్ లో. ఇప్పుడు టూ షాప్స్కి వెళ్ళి అక్కడ బాగా ఇక్కడ నచ్చింది మాకు. ఎంఆర్లో బాగుందండి. రాత్రి ఫైవ్ థౌజండ్, ఇప్పుడు మార్నింగ్ త్రీ థౌజండ్ పైన చేసాం. ఓకేనండి.